హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా, సింపుల్గా, హెల్తీగా చేసుకునే స్నాక్స్ రెసిపీని చూపించబోతున్నానండి. బ్రేక్ఫాస్ట్లోకైనా స్నాక్స్లోకైనా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. సో ఈ వీడియోలోకి వెళ్ళి ఈ ప్రాసెస్ ఏంటో ఒకసారి చూసేద్దామా. 3 చిన్న బంగాళదుంపలు, 2 క్యారెట్స్ని తీసుకోవాలండి. ఇలా తీసుకున్న వాటిని నీట్గా వాష్ చేసుకొని గ్రేటర్తో తురిమేసుకోవాలి. ఈ 3 బంగాళదుంపలు కూడా గ్రేటర్తో తురుముకొని వాటర్లో వేసుకొని వాటర్ లేకుండా డ్రైన్ అవుట్ చేసుకొని వేరే మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇట్లా అనమాట. వాటర్ని బాగా పిండేసుకొని వేరే బౌల్లోకి తీసుకోవాలండి. అలాగే 2 క్యారెట్స్ని కూడా తురిమేసుకొని ఇదే బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. మొత్తం 2 క్యారెట్స్ని కూడా యాడ్ చేసేయండి. సో ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కరివేపాకుని కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోండి. అలాగే మీ టేస్ట్కి సరిపడే సాల్ట్ని తీసుకోండి. 1 స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకోవాలి. సో కారం బట్టి మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. జీలకర్ర powder half spoon, garam masala half spoon, అలాగే ధనియా పౌడర్ హాఫ్ స్పూన్ వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని వేసుకోవాలండి. కార్న్ఫ్లోర్ ప్లేస్లో మైదా ఆర్ బియ్యం పిండి అయినా సరే వేసేసుకోవచ్చు అనమాట. ఇలా ఎంత అంత పిండి అని చెప్పలేమండి. కార్న్ఫ్లోర్ కానీ ఆర్ బియ్యం పిండి కానీ మైదా పిండి కానీ ఏది వేసుకున్నా సరే కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుని చేతితో మిక్స్ చేసుకొని మనకి రౌండ్గా ఇలా వడలు ఎలా వేస్తామో అట్లా ఆ షేప్ వస్తుంది అనేటప్పుడు మీరు అప్పటి వరకు ఇంకా పిండి వేస్తూనే ఉండాలి. కన్సిస్టెన్సీ చూసుకుంటూ కొంచెం కొంచెంగా పిండిని యాడ్ చేసుకుంటూ ఉండాలండి. నేనైతే ఇక్కడ 4 స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని యాడ్ చేశాను. ఆర్ బియ్యం పిండి, మైదా పిండి కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా ఉండాలన్నమాట. ఇలా ఉండేటప్పుడే మనం చేసుకునే ఈ స్నాక్స్ అనే టేస్ట్ చాలా బాగుంటుంది. సో నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇట్లా చేసి వేసేసుకోవచ్చు అనమాట. ఇంకా రెండో విధంగా కూడా ఎట్లా వేయాలో కూడా చెప్తానండి. సో ఇప్పుడు వాటిని పక్కన పెట్టేసుకుని స్టవ్ పైన ఒక పాన్ని పెట్టుకోండి. ఈ పాన్లోకి 1 స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని మొత్తం కూడా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది సాలో ఫ్రై చేసుకోవటం అండి. డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చండి. సో ఇలా సాలో ఫ్రై చేసుకోవడం వల్ల తక్కువ ఆయిల్ అవుతుంది, హెల్తీగా కూడా ఉంటుంది. డీప్ ఫ్రై అయితే మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు అనమాట. సో నేను ఇదే విధంగా చేతి పైన అన్నీ కూడా ఇలా ఒత్తేసుకొని రౌండ్గా చేసి ప్యాన్లోకి పెట్టేస్తానండి. ఆయిల్ ఎక్స్ట్రా ఏం వేయవలసిన అవసరం లేదు. అన్నీ ఇలా పెట్టుకున్న తర్వాత ప్యాన్ని కొంచెం అటు ఇటు కుదుపుతూ ఉండాలన్నమాట. ఆయిల్ అనేది ఒకే దగ్గరికి చేరిపోతూ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఇలా ప్యాన్ని కదుపుతూ ఉండాలండి. 4-5 నిమిషాల పాటు ఒకే వైపు ఫ్రై చేస్తూ ఉండాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో పెట్టొద్దండి. సో లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా 4-5 నిమిషాల తర్వాత రెండో వైపుకి టర్న్ అవుట్ చేయండి. రెండు వైపులు కూడా చక్కగా ఫ్రై అవ్వాలన్నమాట.
ఇలా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఇటువైపు కూడా ఫ్లిప్ చేయండి. రెండు వైపులు కూడా ఒక 3 are 4 times పాటు ఇలా ఫ్లిప్ చేసుకుంటూ దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత బాగా ఇవి ఫ్రై అయ్యేవి క్రిస్పీగా అనిపించాయి అనేటప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. నాప్కిన్ ఉన్న ప్లేట్లోకి తీసుకున్నారంటే చాలా బాగా ఉంటాయండి. ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే నాప్కిన్ పీల్చేస్తుంది. ఇంకా రెండో మెథడ్ కూడా చెప్తానని చెప్పాను కదా, అదేంటంటే ఇలా చేతి పైన కాకుండా ఇట్లా అనమాట, చిన్న ముద్దను తీసేసుకొని ప్యాన్ పైనే ఇట్లా చాలా పలుచగా ఇలా ఒత్తేసుకోవాలన్నమాట. తొలి కొంచెం మందంగానే మనం చేసుకున్నాం కదా, ఇప్పుడు పలుచగా చేసుకుందాం. మీకు ఏ టైప్ ఆఫ్ నచ్చితే అది అట్లా చేసుకోవచ్చు అనమాట. ఇలా చేసుకున్న తర్వాత ఇవి కూడా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి ఫ్లిప్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్లిప్ చేసుకోవాలి. రెండు వైపులు కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. సో ఎప్పుడైనా సరే మీరు ఈ విధంగా చేయకపోతే నేను చెప్పేటట్టు ఈ ప్రాసెస్లో కనుక మీరు చేశారంటే చాలా బాగుంటాయండి. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్ కామెంట్లో నాతో షేర్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సో ఇప్పుడు వీటిని చిన్నగా ఇలా ఇచ్చుకుంటూ ఇలా ఏదైనా టొమాటో కెచప్ ఇంకా ఏదైనా చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే టొమాటో కెచప్తో సర్వ్ చేసుకున్నాను, చాలా చాలా బాగుందన్నమాట. సో డెఫినెట్గా ట్రై చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే మరెన్నో టేస్టీ వెరైటీ రెసిపీస్ కోసం Krishi's Cuisine ఛానల్ని సబ్స్క్రైబ్.